అఘోర్లు అన్న తర్వాత దేవుడి కోసం బతికే వాళ్ళ అంటే బూతులు మాట్లాడకూడదు. ఏంటి ఆడపిల్ల గురించి ఆ రాది రాది I love you, నువ్వు లేకుంటే నేను లేనురా, నేను చచ్చిపోతానురా అంటే ఇవి మాట్లాడతారు దేవుడి కోసం బతికే వాళ్ళు. సిగ్గు లేదా వాడికి? వాడు ఏదన్నా ఉంటే ఎక్కడన్నా సావమని చెప్పండి. తపస్సు హిమాలయాలకు వెళ్ళి నలభై రోజులు కాదు వెయ్యి రోజులు తపస్సు చేసుకొని నువ్వు దేవుడు సాధించి నువ్వు రా, అప్పుడు ఒప్పుకుంటాం నువ్వు దేవుడు అని. ఇప్పుడు ఆడపిల్లని ట్రాప్ చేసి తల్లిదండ్రుల్ని ఏడిపించి అది కాదు బాధ పెట్టడం అంటే.
అంటే పోలీసులని వాళ్ళని తిట్టినప్పుడే వాళ్ళు ఆహ్, ఆహ్, అరెస్ట్ చేయలేదు.
అంటే ఇప్పుడు ఎలాంటి యాక్షన్?
అరెస్ట్ చే అరెస్ట్ చేయలేదు. ఇప్పుడు ఎలా అరెస్ట్ అరెస్ట్ చేస్తారంటారా?
ఇప్పుడు చెయ్యాలి అరెస్టు. ఎందుకంటే ఈ రాధిక అనే అమ్మాయి వచ్చింది, మొన్నటి వరకు అమ్మాయి రాలేదు. ఎందుకంటే ఒక అమ్మాయి, ఆ అమ్మాయి కూడా ఎందుకు వచ్చిందంటే ఇంకో అమ్మాయి అన్యాయం కాకూడదు అని చెప్పేసి అమ్మాయి వచ్చింది, మీడియా ముందుకు వచ్చింది, పోలీసు ప్రొటెక్షన్ అడుగుతుంది, హెల్ప్ అడుగుతుంది, నాకు ఇట్లా జరిగింది అని చెప్పేసి హెల్ప్ అడుగుతుంది. ఎవరైనా నేను కూడా ఆ స్థానంలో ఉంటే నేను కూడా బయటకు వస్తాను. ఎందుకంటే ఏ ఆడపిల్లలనైనా మనము కాపాడుకోవాలి.
ఎలా పులి స్టాప్ పడాలి ఈ ఇష్యూ? ఎలా పులి స్టాప్ పడాలి?
అతన్ని అరెస్ట్ చేయాలి, అమ్మాయిని సేఫ్గా వాళ్ళ అమ్మ నాన్నలకు అప్పచెప్పాలి.
అంటే కొన్ని రహస్య పూజలు చేయడానికి
అమ్మాయికి ఇంకోటి అడిగింది, నేను ఒక అబ్బాయితో లేచిపోతే పెళ్లి చేస్తారా అని ఒక క్వశ్చన్ వేసింది ఆ పిల్ల, వర్షిని అనే అమ్మాయి. వాళ్ళు చేస్తామన్నారు.
అంటే ఇప్పుడు ఆహ్, ద- దీని వె- వీళ్ళ వెనకాల రాజకీయ నాయకులు, కొంతమంది పోలీసోళ్ళు కూడా వీళ్ళ వెనకాల ఉన్నారని చెప్పేసేసి కొంతమంది అనుకుంటున్నారు దాని మీద.
ఎట్లా
పూజ పూజల పూజల విధానం విధానం కానీ పూజలు చేసే
అంటే పాపం ఎప్పుడు చెప్పుకున్నారు ఆ మాట?
అంటే అనుకుంటున్నారు.
ఎన్ని రోజుల కింద చెప్పుకున్నారు?
అ- అప్పటి నుంచి ఆహ్,
సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి కొన్ని న్యూస్ అట్లా.
అయి అవుతున్నాయి. అది కూడా ఫేక్ అయి ఉండొచ్చు కదా.
ఆ! అంటే దా- జరుగుతున్నాయి.
ఎందుకంటే ఇప్పుడు పోలీసులు అంటే పాపం వాళ్ళకు కూడా ఒకటి దేవుడు గురించి ఏదన్నా
అందరని కాదు, కొంతమందిది. కొంతమంది సపోర్ట్ చేస్తున్నారు అనేసి ఆహ్,
అంటారు, అది కూడా ఫేక్. లేదు లేదు, ఇప్పుడు
ఆయన దగ్గర బాగా
వార్తలు నడుస్తున్నాయి.
మాత్రము
డబ్బులు ఉండయి, పోలీసులకి రాజకీయ నాయకులకి ఇస్తున్నాడు, అందుకని చెప్పి తిరగలుగుతున్నాడు అఘోరా అనేవాడు అని అంటున్నారు.
ఆ ఎవరు అవును ఇప్పుడు స్ట్రాంగ్ గా తీసుకుంటారు కదా. ఆగండి, ఇప్పుడు స్ట్రాంగ్ అవ్వాలి ఇది. ఇప్పటికి ఇట్లానే వదిలేశారు అనుకోండి, ఇంకా ఎంతమంది వర్షిణి లాగా రాధిక లాగా చాలా మందిని వాడు వశం చేసుకోవడం ఖాయం.
అంటే కొ- రహస్య పూజల కోసమే అమ్మాయిలు అలా వశం చేసుకుంటున్నారు కూడా కొన్ని వైరల్ అవుతున్నాయి.
అంటే
అవును,
నిజంగానే మహిళలతో అలాంటి రహస్య పూజలు చేస్తారా? అలాంటివి ఉంటాయా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్. ఇలాంటి వాళ్ళు దొంగనా కొడుకులు వస్తే అలాంటి వాళ్ళు వశం చేసుకొని ఆడపిల్లల్ని కూడా మీరు చాలా దాంట్లో చూసే ఉంటారు, ఆ చేతబళ్ళ నుంచి తీసుకుపోయేసి చంపడం కూడా జరిగింది, అవునా కాదా? ఇది అట్లనే జరుగుతుంది అనుకోండి, అంతే. ఇది కూడా అంతే, హండ్రెడ్ పర్సెంట్ అలాగే జరుగుతుంది. ఏమో రేపొద్దున నాకు ఆ దేవుడు కనిపించాడు, వర్షినికి బలి ఇవ్వాలి అని చెప్పేసి ఆ దేవుడు కలలో కనిపించి చెప్పాడని రేపు పొద్దున్న చంపేస్తే ఏం చేస్తారు?
మరి ఇవన్నీ ఇవన్నీ అమ్మాయికి అర్థం కావట్లేదా?
ఏం చేస్తారని అడుగుతున్నా. ఎందుకంటే మొత్తం జరి చాలా జరిగినాయి అవి. నేను ఇప్పుడు నాకు చెప్పకుండానే చంపేస్తే ఏం చేస్తుంది అమ్మాయి?
అంతే కదా.
మొక్కలు పెట్టేసి
శ్మశానంలోకి తీసుకోపోయి నాకు ఆ దేవుడు కనిపించాడు, ఈ అమ్మాయి చంపేస్తే నాకు శక్తులు వస్తాయని చంపేస్తే ఏం చేస్తారు?
అరిగాడు.
అంటే అమ్మాయి కూడా బీటెక్ చేసింది, అంతా తెలుసు, చిన్నపిల్ల ఏం కాదు. మరి ఇవన్నీ తనకి ఎందుకు అర్థం కావట్లేదు?
చెప్తారు కదా చదువుకున్న వాళ్ళకంటే సాకలోళ్ళు మేలని. ఆ అమ్మాయికి సిగ్గు లేదు, చదువుకున్న చదువుకుంది ఆ అమ్మాయికి మైండ్ లేదు. ఎందుకంటే ఏం చేసి చచ్చాడో వాడు తెలియదు, వాడు ఇంకా మాయలో పడిపోయింది. తల్లిదండ్రులు కూడా కంటికి కనపడడం లేదు లైవ్ లో అంటే, ఆ వాళ్ళతో మాట్లాడడం కూడా ఇష్టపడట్లే అమ్మాయి. మనం అందరం చూసుంటాం.
నాకు తల్లిదండ్రులు వద్దు, నువ్వే కావాలి, నిన్ను చూడలేక ఆహ్, చూడలే చూడకుండా ఉండలేకపోతున్నా అని చెప్పేసేసి కొన్ని వార్తలొచ్చాయి.
వచ్చినాయి.
హ్మ్.
మేము మాకేమన్నా అటాక్ చేసినా మా జోలికి వచ్చినా మేము ప్రాణత్యాగం చేస్తామంటున్నారు ఇద్దరు. సం- సర్వనాశనం అయిపోండి, అట్లన్నా ప్రాణత్యాగం చేయండి, మా నోర్లన్నీ కొంచెం మూతపడతాయి కదా.
అంటే అఘోరిని అఘోరి అనే ఆ వేషాన్ని అడ్డు పెట్టుకొని ఇదంతా చేయడం అనేది కరెక్ట్ కాదు కదా!
చెప్తున్నా కదా నేను, సావండి, ఇద్దరు కలిసి సావండి. కాదు ఇది మాత్రము ఆ వేషం అనేది ఫేక్.
వాళ్ళిద్దరు ఏమైనా చేసుకొని ఆ!
అసలు అతను ఏ కమ్యూనిటీ? ఆడ, మొగ, లేకపోతే ట్రాన్స్ కమ్యూనిటీయా? ఏం జరుగుతుంది?
అసలు అతను మొగోడే, ఆడవాళ్ళ ఏదో ఆపరేషన్ చేసుకున్నాడు ఏదో చెప్తున్నారు న్యూస్ లో, అది ఎంతవరకు మన నిజమో మనకు తెలియదు. కానీ వాడు మొగోడే, వాడు మొగోడైతే వాడు ఎట్లుండాలి? దేవుడు దేవుడి ధ్యానంలోనే ఉండాలి. పోలీసులని తిట్టడము, వాళ్ళని తిట్టడము, అమ్మాయిల్ని లేపుకొని పోవడము, అమ్మాయిల్ని వశం చేసుకోవడము ఇది కాదు దేవుడు నీకు చెప్పింది.
అమ్మాయిలు.
దేవుడి కోసం నువ్వు బతకాలంటే నువ్వు దేవుడి పూజలే చెయ్యి. నువ్వు సమాజానికి నువ్వు ఒక మెసేజ్, మంచి మెసేజ్ ఇవ్వాలంటే ఇట్లా ప్రజల్ని మార్చు. నువ్వు కూడా మార్చమ్మా వర్షిని. నువ్వు నువ్వు చెప్తున్నావు కదా, నువ్వు చెప్పేది నువ్వు చేసేదంతా దరిద్రమైన పని. ఇలాంటి ఇంకా నువ్వు అమ్మాయిల్ని చెడగొడుతున్నావు కానీ నువ్వు మార్చట్లేదు, అది చెప్తున్నా నేను.
అంటే అఘోరి దగ్గర కొంచెం డబ్బు ఉంది, ఆ డబ్బు కోసం అమ్మాయిలే అఘోరికి వలేస్తున్నారు కూడా కొందరు అంటారు. దాన్ని ఎట్లా చూడొచ్చు?
అంతే, డబ్బులున్నంతసేపే వాడిని తీసుకోపోయి బొక్కలో వేస్తే ఎవరిళ్ళకి వాళ్ళు పోతారు, అదే చెప్తున్నా నేను. అంతే, ఇంకా నేనేం చెప్పదలుచుకోలే.
Okay right.
Madam madam ఇప్పుడు ఇంతగనం జరుగుతున్నా గూడా మహిళల ఆహ్, ఏమంటారు వుమెన్స్ వెల్‌ఫేర్ అని
అన్న కమ్మ యూట్యూబర్ వచ్చిందన్న.
అవును
చెప్పేసేసి ఉంటుంది గదా! వాళ్ళెందుకు పట్టించుకోవడం లేదు?
కమ్మ యూట్యూబర్.
పట్టించుకుంటారు, ఎందుకంటే ఇప్పుడు మొన్నటిదాకా మొన్నటిదాకా ఒక వే ఒక ఎత్తు సిక్స్ మంత్స్ నుంచి జరుగుతుంది.
అంటే ఇప్పుడు గత గత ఆరు మంత్స్ నుంచి జరుగుతుంది ఇదే యాక్షన్. ఆ!
ఇప్పుడు ఈ అమ్మాయి రాధిక అనే అమ్మాయి నిన్ననే కదా వచ్చింది, టూ డేస్ అయింది కదా.
ఆ! ఓకే.
మరి ఆ అమ్మాయి వదులుతుందా?
ఓకే.
ఆ అమ్మాయి వెనకాల ఉన్న వాళ్ళు వదులుతారా?
ఓకే.
ఎవ్వరు వదిలిపెట్టరు. ఎందుకంటే ఆ అమ్మాయి వచ్చింది దేవుడు పంపించినట్టే. ఎందుకంటే ఇంకోటి మనకి కూడా తెలియదు ఇంకో అమ్మాయి ఆయన లైఫ్లో ఉంది అని. ఎందుకంటే ఈ అమ్మాయి జీవితం సర్వనాశనం కాకూడదని ఆ అమ్మాయి వచ్చింది. ఆ అమ్మాయి మంచిగా చెప్తుంది కదా, ఆ అమ్మాయి దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. ప్రూఫ్స్ ఉండబట్టే కదా ఆమె పోలీసుల దగ్గరికి వెళ్ళింది. ప్రూఫ్స్ లేకుండా పోలీసుల దగ్గరికి ఎవరు వెళ్ళరు, ఏ ప్రూఫ్ లేకుండా.
అంటే లోక కళ్యాణం చేయాలి, లోక కళ్యాణం అని చె చేయాలి అని చెప్పేసేసి ఈమెనే కళ్యాణం చేసేసుకుంది కదా!
మరి లోక కళ్యాణం అంటే ఎట్లుంటది? ఇద్దరు కలిసి సమాజ సమాజం కోసం, ఒక దేశం కోసము పోరాడాలి. వీళ్ళిద్దరు పెళ్లి చేసుకొని చండాలం చేయడం ఇది లోక సమాజం కాదు. నాకు చెప్తేనే సిగ్గుగా ఉంది. ఒక ఆడపిల్ల కోసం మాట్లాడాలంటేనే చాలా చండాలంగా ఉంది అసలు. ఏం ఆడపిల్ల ఆడపిల్లలకి అమ్మాయి మంచి మెసేజ్ ఇవ్వట్లా. మీరు కూడా ఎవరన్నా దొరికితే ఇలాంటి వాళ్ళు రండి రండి, డబ్బులు ఉన్నంత వరకు ఎంజాయ్ చేద్దాం, తర్వాత ఎవరి కొంపలకు వాళ్ళకి పోయేట పోదామన్నంత మెసేజ్ ఇస్తుంది అమ్మాయి అక్కడ.
వా,
అంతే
Thank you madam.
కరెక్ట్గా చెప్పావు అక్క, thank you.
అంతే మరి.